హాయ్ వ్యూవర్స్, నా పేరు ఇర్ఫాన్, మీరు చూస్తున్నారు career info by Irfan. Friends, నాకు వచ్చేసి యూట్యూబ్లో నేను ప్రతి వీడియో డిస్క్రిప్షన్లో నా ఇన్స్టాగ్రామ్ లింక్ ఇస్తాను కాబట్టి, సో ఆ ఇన్స్టాగ్రామ్ లింక్ ఇచ్చినప్పుడు మనం యూట్యూబ్లో ఎడ్యుకేషన్కి సంబంధించిన జాబ్స్ గురించి, జాబ్ నోటిఫికేషన్ గురించి, జాబ్ అప్డేట్స్ గురించి వీడియోస్ చేస్తాం కాబట్టి, సో ఆ ఇన్స్టాగ్రామ్ లింక్ తీసుకొని చాలామంది అయితే మనకి వాళ్ళకున్న డౌట్స్ గురించి అడుగుతూ మనకైతే మెసేజ్లు అయితే చేస్తూ ఉంటారు. సో ఎక్కువ శాతం అబ్బాయిలు అండ్ అలాగే ఎక్కువ శాతం అమ్మాయిలు కూడా మెసేజ్లు అయితే చేస్తూ ఉంటారు. వాళ్ళకున్న డౌట్స్ గురించి కావచ్చు, మ్యాక్సిమం అయితే పోస్టల్ GDS కి సంబంధించిన డౌట్స్ గురించి కావచ్చు, అండ్ వాళ్ళకి ఏమైనా నోటిఫికేషన్ సంబంధించిన ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, అప్లికేషన్ ఏదైనా అప్లై చేసేటప్పుడు ఏమైనా వాళ్ళకి ఇబ్బందులు కలిగినా, సో అలాంటి వాటన్నిటి గురించి నాతో డిస్కస్ చేయడానికి సో వాళ్ళందరూ వచ్చేసి ఇన్స్టాగ్రామ్లో నాకు మెసేజ్ అయితే చేస్తూ ఉంటారు. సో అలాగే నాకు చాలామంది అయితే ఫ్రెండ్స్ అయితే అవుతూ ఉంటారు, కనెక్ట్ అయితే అవుతూ ఉంటారు మనకి ఇన్స్టాగ్రామ్లో. సో వాటి వల్ల కొన్ని ఇబ్బందులు కూడా అయితే ఉంటాయి. సో అలాగే నాకు వచ్చేసి ఫ్రెండ్స్ ఈ మధ్య అంటే అక్టోబర్లో వచ్చేసి ఒక రిక్వెస్ట్ అయితే రావడం అనేది జరిగింది. సో నాకు ఇన్స్టాగ్రామ్ కానీ చూసినట్లయితే ఆ పావని అని చెప్పేసి ఇన్స్టాగ్రామ్ ఐడిలో అయితే నాకైతే రిక్వెస్ట్ అయితే రావడం అనేది జరిగింది. సో ఆ రిక్వెస్ట్ వచ్చిన త్రీ టు ఫోర్ డేస్లో నేనైతే చూశాను. అక్కడ వచ్చేసి నన్ను ఏం అడిగారంటే, నాకు బీపీఎంగా పోస్ట్ అయితే కావాలి, కానీ నేను లాస్ట్ నోటిఫికేషన్లో అప్లై చేసుకున్నప్పుడు నాకు ఏబిపిఎం జాబ్ అయితే వచ్చింది. సో నెక్స్ట్ బీపీఎం రావాలంటే నేను ఏం చేయాలి అని చెప్పేసి అయితే అడగడం అనేది జరిగింది. అలాగా మా కాన్వర్జేషన్ అనేది స్టార్ట్ అయితే అయిందన్నమాట. అప్పుడు నేను రిప్లై ఏమి ఇచ్చానంటే, నెక్స్ట్ నోటిఫికేషన్కి అప్లై కానీ చేసుకున్నట్లయితే మీకు మంచి మెరిట్ కానీ ఉన్నట్లయితే బీపీఎం పోస్టులు మాత్రమే అప్లై చేసుకోండి, అప్పుడు బీపీఎంగా మీకు ఉద్యోగం వచ్చే అవకాశం అయితే ఉంటుంది అని చెప్పేసి నేను రిప్లై అయితే ఇవ్వడం అనేది జరిగింది. సో అక్కడికి మా కాన్వర్జేషన్ అయితే ఆగిపోయింది. ఆ తర్వాత ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత మళ్ళీ నాకైతే మెసేజెస్ అయితే అదే అకౌంట్ నుంచి అయితే రావడం అనేది జరిగింది. సో మనకి GDS ఏవైతే ఉన్నాయో ఆ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది ఏంటి అని చెప్పేసి దాని గురించి కొంత కాన్వర్జేషన్ జరిగిన తర్వాత మీరు ఎక్కడ ఉంటారు, నేను ఎక్కడ ఉంటాను, ఆ వాళ్ళ పర్సనల్ డీటెయిల్స్ కావచ్చు, నా డీటెయిల్స్ కావచ్చు, ఒకరొకరు షేర్ అయితే చేసుకున్నాము. షేర్ చేసుకున్న తర్వాత నాకు వచ్చేసి ఎక్కువగా ఎవరితో కూడా ఇన్స్టాగ్రామ్లో కావచ్చు ఇంకా ఏ అయినా సరే నేను ఎక్కువగా అయితే మెసేజ్ అయితే చేయను కాబట్టి హాఫ్ అన్ అవర్కు వన్ అవర్కు అట్లా మెసేజెస్కి అయితే రిప్లై ఇస్తూ వచ్చాను. ఆ తర్వాత వెంటనే ఒక మెసేజ్ సేమ్ పావని అకౌంట్ దగ్గర నుంచి రావడం అనేది జరిగింది. అక్కడ ఏం చెప్పిందంటే తను, నేను ఎమర్జెన్సీగా ఫార్మసీకి అయితే వెళ్తున్నాను, ఫార్మసీలోనే ఉన్నాను, నాకు ఇక్కడ స్కానర్ అయితే పనిచేయట్లేదు, నేను స్కాన్ చేస్తే నా అకౌంట్ నుంచి అమౌంట్ అయితే పడట్లేదు, నేను మీకు స్కానర్ని ఫోటో పెడతాను, ప్లీజ్ నాకు అమౌంట్ అయితే పంపిస్తారా, two hundred and thirty rupee thirty two rupees మాత్రమే, నేను శానిటరీ ప్యాడ్స్ కోసం అయితే వచ్చాను, పబ్లిక్లో ఉన్నాను, సో ఇబ్బంది పడుతున్నాను, నాకు ఈ పే అయితే అవ్వట్లేదు, ఎవరు తెలిసిన వాళ్ళు లేరు అని చెప్పేసి నాకు స్కానర్ అయితే పెట్టారనమాట.
సరే స్కానర్ పెట్టారు కదా, ఇది ఫేకా రియలా అని చెప్పేసి నేను వచ్చేసి స్కానర్ని అయితే ఫోన్పేలో స్కాన్ చేస్తే అక్కడ సిఎంసి వేలూరు హాస్పిటల్ అని అయితే రావడం అనేది జరిగింది. సో వాళ్ళు వచ్చేసి తిరుపతి వాళ్ళది అండ్ అలాగే వేలూరు అని చెప్పారు. సో నేను వచ్చేసి ఏమనుకున్నానంటే తిరుపతి వేలూరు కాబట్టి ఓకే, తినది వచ్చేసి తిరుపతి వేలూరు అండ్ అలాగే సిఎంసి హాస్పిటల్ కూడా అక్కడ ఉంది కాబట్టి వేలూరులో, ఓ అక్కడ నుంచి అయితే శానిటరీ ప్యాడ్స్ ఏమో కొనుక్కుంటున్నట్టున్నారని చెప్పేసి పేమెంట్ అయితే చేసేసాను అనమాట. చేసేసిన తర్వాత కొన్ని రోజులు మళ్ళీ గ్యాప్ వచ్చింది. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ నాకు మెసేజ్ వచ్చేసింది. సో నార్మల్గా తిన్నారా తినలేదా ఇలాగా మళ్ళీ కాన్వర్జేషన్ కంటిన్యూ అయింది. కాన్వర్జేషన్ కంటిన్యూ అయిన తర్వాత నాకు వచ్చేసి తను ప్రపోజ్ అయితే చేయడం అనేది జరిగింది. సో నేను మిమ్మల్ని లవ్ చేస్తున్నాను అని చెప్పేసి తను నన్ను ప్రపోజ్ అయితే చేయడం అనేది జరిగింది. అప్పుడు నేను నువ్వు ఎవరో నాకు తెలియదు, ఎలా ఉంటావో తెలియదు అని చెప్పేసి తన డీటెయిల్స్ కావచ్చు, తన ఫ్యామిలీ డీటెయిల్స్ కావచ్చు, ఎక్కడ ఉంటుంది ఏంటి అని చెప్పేసి అన్ని డీటెయిల్స్ అయితే అడగడం అయితే స్టార్ట్ చేశాను. వన్ బై వన్ మా మధ్యలో కాన్వర్జేషన్ అయితే ఎక్కువగా అయితే కొనసాగడం అనేది జరిగింది. అలాగా కాన్వర్జేషన్ పెరిగే కొద్దీ ఇద్దరి డీటెయిల్స్ ఒకరొకరైతే చెప్పుకున్నాము. చెప్పుకున్న తర్వాత తను వచ్చేసి కలుద్దాం అని చెప్పేసి నన్ను రిక్వెస్ట్ అయితే అడిగింది అనమాట. సో కలుద్దాం అనేసరికి ఓకే నేను కూడా కలుస్తానని అయితే చెప్పాను. తన ప్రపోజల్కి ఎటువంటి నేనైతే రిప్లై అయితే ఇవ్వలేదు. కలిసిన తర్వాత అప్పుడు మాట్లాడదాం అని అయితే చెప్పాను. కాకపోతే నాకు ఎక్కడో ఒక దగ్గర ఇదేమైనా fake account ఏమో, నన్ను ఎవరైనా ఇలాగా ఇది చేయడానికి మెసేజ్లు చేస్తున్నారేమో, నాకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ప్రాంక్ చేయడానికి చేస్తున్నారేమో అన్న ఒక సందేహం అనేది ఉండేది. సో కాబట్టి నేను వచ్చేసి ఏం అడిగానంటే ఒకసారి వీడియో కాల్ అయినా ఆడియో కాల్ అయినా చేయండి అని చెప్పేసి అడిగాను. సో వీడియో కాల్ ఆడియో కాల్ని రెండింటిని తిరస్కరించి మనకు వచ్చేసి తిరస్కరించి ఒక ఫోటో అయితే పెట్టారనమాట తంది. సో ఇది నీ ఫోటోనా ఎలా నమ్మాను అని చెప్పేసి డౌట్గానే అడిగాను. అడిగితే ఇంకో ఫోటో కూడా పెట్టడం అనేది జరిగింది. ఆ తర్వాత ఇలా నువ్వు నమ్మట్లేదులే అని చెప్పేసి తనే నాకైతే వీడియో కాల్ చేసి ఓన్లీ చేతులు, కాళ్ళు అండ్ అలాగే తను వేసుకున్న డ్రెస్ అయితే చూపించింది. ఎందుకంటే నేను అమ్మాయినే అని చెప్పేసి తను ఆధారాలు చూపించడానికి ఫేస్ చూపించకుండా ఇలాగైతే చెప్పింది అనమాట. ఆ తర్వాత నేను కూడా అమ్మాయి అని చెప్పేసి నమ్మడం అనేది జరిగింది. ఆ తర్వాత మళ్ళీ అయితే కలుద్దాం అని చెప్పిన అమ్మాయి వచ్చేసి ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయితే మెసేజ్ అయితే అయితే చేయలేదు. ఆ తర్వాత నేను తిరుపతిలో ఉన్నాను, తిరుపతి నుంచి నెల్లూరుకి వస్తున్నాను అని చెప్పేసి మెసేజ్ అయితే చేసింది. ఎందుకు ఏంటి అని అడిగితే ఇలాగ మిమ్మల్ని కలవడానికి అని చెప్తే నాకు ఇప్పుడు కుదరదు, నేను వేరే ఊర్లో ఉన్నానని చెప్పేసి అయితే చెప్పాను. లేదు మీరు ఖచ్చితంగా రావాలి, నేను మిమ్మల్ని ఒక్కసారైనా జస్ట్ కలవాలి, ఇంకేం వద్దు, మనం జస్ట్ వచ్చేసి మీ దగ్గరకు వచ్చేసి మాట్లాడి వెళ్ళిపోతాను అని చెప్పేసి తను చాలాసేపు రిక్వెస్ట్ అయితే చేయడం అనేది జరిగింది. సరేలే అని చెప్పేసి నేను కూడా యాక్సెప్ట్ అయితే చేశాను. అప్పుడు నాకు వచ్చేసి ఒక five hundred and seventy rupees అయితే పేమెంట్ అయితే చేయండి, నేను బస్సులో రావాలని చెప్పేసి తనైతే నన్ను అయితే అడగడం అనేది జరిగింది. సో అప్పుడు నాకు ఇంకా గట్టిగా డౌట్ అయితే స్టార్ట్ అయింది. ఫ్రెండ్స్, లాస్ట్ వరకు కంటిన్యూగా అయితే చూడండి. ఇక్కడ నుంచే ట్విస్ట్ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట, ఇక్కడ నుంచే. సో ఈ ఫైవ్ సెవెంటీ రూపీస్ ఎందుకు అడిగింది? ప్రీవియస్గా చూసినా కూడా అమౌంట్ అయితే అడిగింది, ఇప్పుడు కూడా అమౌంట్ అయితే అడిగింది. అలా అని అబ్బాయి అయితే కాదు, అమ్మాయి అనే కన్ఫర్మ్ అయితే అయింది. ఇది మళ్ళీ అమౌంట్ కోసమైనా మనం మెసేజ్ చేస్తున్నారని చెప్పేసి నేను గట్టిగా అడగడం అనేది జరిగింది. మీకు ఏం కావాలి, మీరు ఎవరు, మీరు అమౌంట్ కోసమే మెసేజ్ చేస్తున్నారా ఏంటి, మీకు ప్రతిసారి నాతో కాన్వర్సేషన్ జరిగిన ప్రతిసారి వచ్చేసి మీరు అమౌంటే అడుగుతున్నారు. ఇలాగా నన్ను ఇన్స్టాగ్రామ్లో చాలామంది ఇంతకుముందు అడుగుతున్నారు, చాలామంది తీసుకొని ఇవ్వకుండా ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇలాగే మీరు కూడా చేస్తున్నట్టున్నారు, మీరు ఎవరు అని చెప్పేసి నేనైతే గట్టిగా అడగడం అనేది జరిగింది. లేదు, నేను అమ్మాయి నేను, అండ్ అలాగే నేను ఎటువంటి అబద్ధాలు చెప్పట్లేదు, నేను మిమ్మల్ని కలవడానికే వస్తున్నానని చెప్పేసి మళ్ళీ అయితే స్కానర్ అయితే పెట్టింది అనమాట. ఇది ఈ స్కానర్ పెట్టిన తర్వాత నేను వచ్చేసి పాత స్కానర్ ఈ స్కానర్ రెండు స్క్రీన్ షాట్ తీసుకొని ఉంటుంది. సో అప్పుడు నేను వచ్చేసి ఈ స్కానర్ పెట్టిన తర్వాత ఈ స్కానర్ని ఒకసారి గూగుల్ పేలో అండ్ అలాగే పేటిఎంలో స్కాన్ చేసి చూస్తే అక్కడ కే సూర్య తేజ అని చెప్పేసి పేరైతే రావడం అనేది జరిగింది. సో ఫస్ట్ మనం ఫస్ట్ రెండు వందల ముప్పై రెండు రూపాయలు వేస్తానని చెప్పాను కదా, అప్పుడు మనకి ఆ హాస్పిటల్ పేరు వచ్చింది. కానీ ఇప్పుడు నేను అదే స్కానర్ని స్కాన్ చేసి చూస్తే కే సూర్యతేజ అని పేరు వచ్చింది. ఈ స్కానర్ని స్కాన్ చేసి చూసినా కూడా కే సూర్యతేజ అని అయితే వచ్చింది. సో మీరు అబ్బాయి అని అయితే ఫిక్స్ అవుతారేమో, కానీ అబ్బాయి అయితే కాదు, స్కానర్ మటుకు అబ్బాయిది, నాతో మాట్లాడింది మటుకు అమ్మాయి అనమాట. సో ఇంకా నేను వచ్చేసి ఇట్లా ఎవరిది స్కానర్ ఎవరిది ఏంటి, నేను ముందు కూడా గమనించాను, ఇప్పుడు కూడా గమనించాను అని చెప్పేసి నేను ఇంకా డీటెయిల్స్ గట్టిగా అడగడం జరిగింది. నువ్వు ఫేక్, నువ్వు ఇలాగా ఇబ్బంది పెడుతున్నావు, నాలాగా ఇంకా ఇంకా ఎంతమందిని ఇబ్బంది పెడుతున్నావు, అమౌంట్ అనేది ఎవరికి ఈజీగా రాదు, నీకు ఒకవేళ నీడ్ ఉంటే, నీకు ఒకవేళ హెల్ప్ కావాలంటే నువ్వు ఇది నా పరిస్థితి, లేకపోతే ఇది నాకు ఇలాంటి హెల్ప్ కావాలని చెప్పేసి అడిగితే వాళ్ళకి నచ్చితే అమౌంట్ ఇస్తే పర్వాలేదు, కానీ ఇలాగా నువ్వు వేరే పరిస్థితుల్లో ఉన్నావని చెప్పో లేకపోతే ఎమర్జెన్సీ అని చెప్పేసో అమౌంట్ అయితే తీసుకోవడం కరెక్ట్ కాదు అని చెప్పేసి అయితే నేను మెసేజ్లు అయితే పెట్టడం అనేది జరిగింది. సో దాంతో వా తను వచ్చేసి రిటర్న్ నాకు మెసేజ్ అయితే చేసింది, ఇది నా అకౌంటేను, నేను అమ్మాయి, నేను ఆ స్కానర్ ఏదైతే ఉందో అది మా తమ్ముడిది, ఆ స్కానర్కే నేను అమౌంట్ వేయించుకుంటున్నాను, ఇంకెవ్వరికి ఎప్పుడు అమౌంట్ అయితే అడగను, నేను నెల్లూరుకి కూడా రావట్లేదు, జస్ట్ మీరు అమౌంట్ వేస్తారని చెప్పేసి ఇలాగైతే చెప్పానని చెప్పి అయితే తను చెప్పుకొని అయితే వచ్చిందనమాట. ఇంకతో ఆగలేదు, ఇంకొక ట్విస్ట్ కూడా ఉంది, అది కూడా చెప్తాను, లాస్ట్ వరకు మీరైతే వీడియోని అయితే చూడండి. అండ్ అలాగ చెప్పిన తర్వాత నేనైతే గట్టిగా వార్న్ అయితే చేశాను, ఇలా చేయకూడదు, ఇది తప్పు, మీరు ఇలాగ చేస్తే ఎలాగా అని చెప్పేసి. ఆ తర్వాత తను వచ్చేసి తన మొబైల్ నెంబర్ అయితే షేర్ చేసింది. ఆ మొబైల్ నెంబర్కి నేను ఫోన్ చేస్తే వాళ్ళ తమ్ముడైతే లిఫ్ట్ చేశాడు. వాళ్ళ తమ్ముడు లిఫ్ట్ చేసి, అన్న మా పరిస్థితి బాగాలేదు, మా నాన్న చనిపోయారు, మా అమ్మ వచ్చేసి షుగర్ పేషెంట్ ప్లస్ పెరాలసిస్ అయితే ఉంది, సో తనకు ట్రీట్మెంట్కి కావచ్చు, మనకు food కావచ్చు, ఇంకోటి దానికి కావచ్చు, మా ఎడ్యుకేషన్ కూడా సరిగ్గా కంప్లీట్ అవ్వలేదు, నాకు కేవలం టెన్త్లో సెవెన్ పాయింట్ ఎయిట్ మాత్రమే వచ్చాయి, ఇంకా మా అక్క నేను ఎవరిని హెల్ప్ అడిగినా ఏం చేసినా ఎవరైతే అమౌంట్ ఇవ్వట్లేదు, అండ్ అలాగే మేము వర్క్ చేయాలన్నా కూడా మాతో అయితే అవ్వట్లేదు, మాకు ఏ సోర్స్ అయితే లేదు, కేవలం వచ్చేసి మా అమ్మకి పెన్షన్ అయితే వస్తుంది. అండ్ అలాగే ఎవరైనా బంధువులు అమౌంట్ ఇస్తే అమౌంట్ అయితే మేమైతే మా ఇంటిని అయితే గడుపుకుంటున్నాం అని అయితే వాళ్ళైతే చెప్పడం అనేది జరిగింది. వాళ్ళ అక్క వచ్చేసి ఏదో బట్టల షాప్లోనో ఎక్కడో వర్క్ అయితే చేస్తుందని చెప్పేసి అయితే చెప్పుకొని అయితే వచ్చాడనమాట. సో నేను అప్పుడు చెప్పాను, మీరు ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు మీరు అమౌంట్ గురించి ఆశించడంలో తప్పులేదు, కానీ ఇది వే ఏదైతే ఉందో మీరు అమౌంట్ అయితే ఎలాగైతే మీరైతే వేరే వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళని ఇబ్బంది పెట్టో లేకపోతే వాళ్ళ దగ్గర హెల్ప్ అడిగో గట్టిగా వార్న్ చేసో వాళ్ళ దగ్గర అమ్మాయిలాగా మీరు మాట్లాడుకొని ఇట్లా అమౌంట్ తీసుకోవడం ఇదైతే కరెక్ట్ కాదని చెప్పేసి చెప్పి వాళ్ళ పరిస్థితిని చూసి అండ్ అలాగే వాళ్ళని అయితే వీడియో కాల్ అయితే చేయమని చెప్పేసి నేను అయితే అడిగాను. సో వీడియో కాల్ చేసి వాళ్ళ ఇంటి పరిసరాలు కానీ మొత్తం అయితే చూపించడం అనేది జరిగింది. సో అప్పుడు నేను వచ్చేసి సరేలే ఇంత ఇబ్బందుల్లో ఉన్నారు, ఏమో ఇంత ఫేక్గా చేసి మరీ అమౌంట్ అడుక్కుంటున్నారంటే వాళ్ళకి ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నాయని చెప్పేసి ఒక థౌసండ్ రూపీస్ అయితే వాళ్ళకి ఫార్వర్డ్ అయితే సెండ్ అయితే చేయడం అనేది జరిగింది. సో ఫ్రెండ్స్, ఇలాంటివి అయితే మీరు అందరైతే ఎక్స్పీరియన్స్ అయితే చేస్తూనే ఉంటారు. అండ్ చాలా మంది ఇన్స్టాగ్రామ్లో ఫేక్ వాళ్ళు అబ్బాయిలు కూడా అమ్మాయిల అకౌంట్ లాగా క్రియేట్ చేసుకొని మీకు మెసేజ్లు చేస్తూ కొంతమంది అమౌంట్లు అడుగుతుంటారు, రీఛార్జ్లు అడుగుతుంటారు. సో ఇలాంటివి ఏమైనా ఉంటే కొంచెం దూరంగా అయితే ఉండండి, మోసపోకండి. మీకు కానీ నచ్చినట్లయితే నిజంగా వాళ్ళు జెన్యూన్ అనిపిస్తే అప్పుడు మాత్రమే హెల్ప్ చేయండి. చాలా మంది అబ్బాయిలు ట్రిక్ అయితే ఇది క్రియేట్ చేస్తున్నారు, అమ్మాయిలాగా అకౌంట్ చేసి ఆ డబ్బులు అయితే అడగడం ఇలాగైతే చేస్తున్నారు అనమాట. సో ఎంతమందికి మనం ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళ బుద్ధి అయితే మారదు. ఇక్కడ మనం కానీ గమనించినట్లయితే నా స్టోరీలో తన అమ్మాయి వచ్చేసి అమ్మాయి ప్లస్ వాళ్ళ తమ్ముడు ఇద్దరు కలిసి అయితే ఇలా అయితే చేయడం అనేది జరిగింది. ఇది నా ఎక్స్పీరియన్స్. సో ఇలాగ నాకు ఒక ప్రపోజల్ అయితే నా సబ్స్క్రైబర్ నుండి అయితే రావడం అనేది జరిగింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుందంటే వాళ్ళకి షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends and bye, take care friends.